మూడవది, బాప్తిస్మం పొందినవాడు దేవుని ఆజ్ఞకు విధేయత చూపాడు. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును అంటే మర్యాదగా బాప్తిస్మం పొందమని ఆయన ఇచ్చిన ఆజ్ఞకు విధేయత చూపాడు. మూడవది ఆజ్ఞ పాటించాడు. నాలుగవది, తన విశ్వాసాన్ని క్రియలో వ్యక్తపరిచాడు. నేను యేసు ప్రభుని విశ్వసిస్తున్నాను, ఆయన నా పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచాడు, దీన్ని నేను నమ్ముతున్నా అని తన విశ్వాసాన్ని ఈ బాప్తిస్మము అనే క్రియ ద్వారా వ్యక్తపరుస్తున్నాడు. నాలుగు. ఐదవది, బాప్తిస్మం పొందువాడు యేసు నా రక్షకుడని బహిరంగ సాక్ష్యమిస్తున్నాడు. యేసు నా రక్షకుడని బహిరంగ సాక్ష్యమిస్తున్నాడు. పాపముల నుండి క్షమాపణ పొందుతున్నాడు, పాప క్షమాపణ పొందుతున్నాడు. ఇది అపోస్తలుల కార్యము 2:38 చూడొచ్చు. వారు హృదయమందు పొడవబడిన వారై, సహోదరులారా మేమేమి చేతుము, రక్షణ పొందుటకు మేమేమి చేతుము అని అడిగినప్పుడు
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడు.
అదిగో పాప క్షమాపణ నిమిత్తము అన్నాడు. బాప్తిస్మం పొందాలి. పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందాలి. అంటే బాప్తిస్మం పొందితే పాపములు క్షమించబడతాయి. పొందితే క్షమించబడతాయి అంటే పొందనివి పొందకపోతే, బాప్తిస్మం పొందకపోతే క్షమించబడవు. మరి డేంజర్ కదా. ఒక మనిషి తన యవన ప్రాయం మొదలుకొని ఈ దశ వరకు ఎన్నో పాపాలు చేస్తుంటాడు. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఎన్నో పాపాలు, విచ్చలవిడి జీవితం, మంచి చెడ్డ ఉచ్చనీచాలు ఎరగనటువంటి బ్రతుకులు కొంతమంది బ్రతికారు. కనీసం వావి వరస అనే క్రమాలు కూడా త్యజించి దరిద్రమైన ఆలోచనలు చేశారు, అపవిత్రమైన క్రియలకు తలొంచారు, హేయమైన కృత్యాలు చేశారు. ఎవరి పాపాలు వాళ్ళకి తెలుసు, ఎవరి దోషాలు వాళ్ళకి తెలుసు, ఎవరి లోపాలు వాళ్ళకి తెలుసు, ఎవరి అపవిత్రత వాళ్ళకి తెలుసు. తెలీదు? ఇవన్నీ దేవుడికి కూడా తెలుసు. నువ్వు చేసినవి నీకు తెలుసు, నీ మనస్సాక్షికి తెలుసు, రెండవది దేవుడికి తెలుసు. Praise the Lord, hallelujah. So నీ మనస్సాక్షి ఎప్పటికే పొడుస్తూ ఉంది నిన్ను. నువ్వు ఇన్ని రకాల బతుకులు బతికావు, ఇంత చండాలపు క్రియలు చేసావు నువ్వు. బాప్తిస్మం పొందిన వాని పాపములు క్షమించబడతాయంటే పొందనోడి పాపాలు, ఎవరు పాపాలు వాళ్ళకి తెలుసు, నీకు తెలుసు, మీ మనస్సాక్షికి తెలుసు, దేవుడికి తెలుసు. దాచిపెట్టేది ఏమన్నా ఉందా?
కాబట్టి బంపర్ ఆఫర్ కదా, మామూలు ఆఫర్ కాదు, బంపర్ ఆఫరు. ఎంతోమందికి ముఖ్యం. ఒకడన్నా నీ పాపాలు నేను మోస్తానని అన్నోడు ఉన్నాడా? ఒక్కరన్నా నీ పాపాల కోసం ఇదిగో నేను ప్రాణం పెట్టాను అన్నోడు ఉన్నాడా? లేడు. కానీ ఇక్కడ యేసు ప్రభు ఇదిగో నీ పాపముల కొరకు నేను నా ప్రాణం పెట్టి తిరిగి లేచానని మనల్ని పిలుస్తున్నాడు ఆయన. ఇంత అద్భుతమైనటువంటి రక్షణ, ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేస్తే ఎట్ట తప్పించుకుంటాం? కొంతమంది అంటారు, నా భార్య ఒప్పుకోవట్లేదు అన్నయ్య, అందుకని నేను ఇప్పుడు పొందను అంటాడు. రేపు చస్తే నరకం నుంచి నీ భార్య కాపాడితే మానుకో, ఆమెకే దిక్కు లేదు, ఆమెకే దిక్కు లేదు, నిన్నెట్ట కాపాడిద్దే? గ్యారంటీ? నా భర్త ఒప్పుకోవట్లేదు అందుకని నేను పొందనంటే రేపు చస్తే నరకం నుంచి ఆయన కాపాడతాడా? దేవుడి విషయంలో, రక్షణ విషయంలో ఎవరి నిర్ణయం వాళ్ళదే. ఇక్కడ దేవుని విషయం దగ్గరకు వచ్చేటప్పటికి తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, భార్య, భర్త, పిల్లలు, తల్లులు, వీటన్నిటికంటే నెంబర్ 1లో దేవుడే ఉండాలి. ఏయ్ నేను నీ భార్యనే అంటే, నీకంటే ముందు నాకు దేవుడు. ఏయ్ నేను నీ భర్తనే, నీకంటే ముందు నాకు దేవుడు. నీ భర్తనే, భర్త అయితే సత్య కాపాడతావేంది? సావకుండా ఆపుతావా చెప్పు? చక్కగా నేను చచ్చానంటే ఇంకో పెళ్లి చేసుకుంటావు, దుర్మార్గుడా. నీ బతుకు నాకు తెలీదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా లోలు ఏడుతావు, ఇంకో నా లోలు పోతే సంబంధాలు దేవులాడుకుంటావు. కాపాడతావు నువ్వు నన్ను? ఎచ్చులు పడుతున్నావు, నోరు పోయి. దేవుడి విషయంలో నాకు అడ్డు పెడితే ఊరుకోను. ఇంకా నేను ఎక్కడన్నా తప్పులు చేసినా, ఏదన్నా ఏ నోరు జారినా, ఏ తేడా వచ్చినా ఇక నువ్వు నన్ను ఏమైనా చేయొచ్చు. దేవుడి విషయంలో మాత్రం ఎవరిని లెక్క చేయను. నా ఆత్మరక్షణ నాదే అనే దమ్ము ధైర్యం ఉండాలి. ఇక్కడ మొహమాటాలు పనికిరావు. కులపోళ్ళు ఒప్పుకోరు, మతపోళ్ళు ఒప్పుకోరు, సత్య బొందలగడ్డలో స్థలం ఇయ్యరు, మంచం ఇయ్యరు, మోసుకెళ్ళే మంచం పెట్టి ఇయ్యరు. ఈ ఇట్లాంటి సెంటిమెంట్లన్నీ తీసి దెబ్బలో కొట్టాలా. అర్థమైందా? తెగించాలా. ఎందుకంటే కడుక్కోకపోతే, పాపాలు కడుక్కోకపోతే ఆంతులు ఉంటాయి. మరి ఆ తట్టెడు పాపాలను ఎత్తిన పెట్టుకుని రేపు అక్కడికి పోతే తీర్పు ఎవడు కాపాడతాడు? కులపోళ్ళు వచ్చి కాపాడతారు, వాళ్ళకే దిక్కు లేదు. కులపోడైనా మతపోడైనా మనం బాగుంటే ఎవడన్నా వచ్చి పలకరిస్తాడు. ఇక్కడ మనం అప్పుల పాలై ఇబ్బందులు పడుతుంటే ఒకడు కనపడ్డావు, కనపడతారా? మనం నానా బాధలు పడి నానా అగచాట్లు పడుతుంటే ఎవడొచ్చి కాపాడుతాడు? ఏ కులపోడు వచ్చి కాపాడతాడు? ఏ మతపోడు వచ్చి కాపాడుతాడు?
కాబట్టి ఇట్లాంటి సెంటిమెంట్లు పెట్టుకొని ఎవరు వెనక్కి తగ్గినా రేపు జడ్జిమెంట్లో బలవుతారు. దేవుడు ఉచితంగా ప్రేమతో పిలిచిచ్చిన రక్షణ నిర్లక్ష్యం చేసుకోవద్దు. వరుసగా చెప్పండి, బాప్తీసం పొందినవాడు ఏమేం చేస్తున్నాడు? క్రీస్తులోకి ముంచబడుతున్నాడు. బాప్తీసం పొందినవాడు పాపాలు కడిగేసుకుంటున్నాడు. బాప్తీసం పొందినవాడు యేసు నా ప్రభువు అని, ఆయనే నా రక్షకుడని బహిరంగ సాక్ష్యం ఇస్తున్నాడు. యేసు నామములో బాప్తీసం పొందినవాడు తన విశ్వాసాన్ని క్రియ ద్వారా వ్యక్తం చేస్తున్నాడు. యేసు ప్రభు నామమందు బాప్తీసమం పొందినవాడు పాపముల నుండి క్షమాపణ పొందుతున్నాడు, పాప క్షమాపణ. ఇంకా చెప్పాలంటే బాప్తీసమం పొందినవాడు పాత జీవితంలో చనిపోయి క్రొత్తగా జన్మిస్తున్నాడు. అది కూడా రాసుంది బైబిల్లో, తీతు పత్రికలో. పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే బాప్తీసమం. పాత జీవితంలో చనిపోయి క్రీస్తు యేసునందు క్రొత్తగా జన్మిస్తున్నాడు. అదే నికోదేముతో చెప్పింది, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యమును చూడడు, దేవుని రాజ్యంలో ప్రవేశించడని నిశ్చయంగా నీతో చెప్తున్నాను అన్నాడు. క్రొత్త జన్మ అనుభవం బాప్తీస్మం ద్వారా. Praise the Lord. ఈ బాప్తీస్మం పొందడానికి ముందు మారు మనసు పొందాలి. అంతకుముందు ఏ అపవిత్ర క్రియల్లో, ఏ అక్రమ క్రియల్లో, ఏ వ్యర్థమైన వాటిని వెంబడిస్తూ ఉన్నారో వాటన్నిటి నుంచి ప్రభు వైపుకు తిరగాలి. అర్థమైందా? ఇంతకుముందు నడిచిన వాటన్నిటికీ వీపు చూపించి ప్రభువుకి ముఖం చూపించాలి. అర్థమైందా? పాత క్రియలు, పాత భక్తి, పాత విశ్వాసం, వీటన్నిటికీ ఏం చూపించాలి? వీపు. అంటే ఏంటి? వాటి వైపు నుంచి ప్రభు వైపునకి మళ్ళుకోవాలి. సగం అది సగం ఇది కాదు, కంప్లీట్ మళ్ళుకోవాలి. అలా మళ్ళుకొని మారు మనసుని ప్రకటించి బాప్తీసం పొందాలి. ఎట్టబడితే అట్లుండి మళ్ళా బాప్తీసం కాదు, మారు మనసు పొందాలి, ఒక తీర్మానం చేయాలి. వ్యసనాల్లో ఉన్నావా, ఇంకా దాని జోలికి పోకూడదు. నా ప్రభు చిత్త ప్రకారం బ్రతకాలి. ఇప్పటిదాకా ఓన్ డైరెక్షన్లో నడిచాను, ఇక నుంచి నా ఓన్ డైరెక్షన్ కాదు, నా ప్రభు డైరెక్షన్లో నడుస్తాను, నా ప్రభు మార్గంలో నడుస్తాను. ఈ ఊపిరి ఉన్నా పోయినా చచ్చేంత వరకు నా ప్రభువే నాకు దేవుడు. ఇంకా ఎవరికి సాష్టాంగపడేది లేదు, ఎవరికి మొక్కేది లేదు, ఎవరి దగ్గర చేతులు జాపేది లేదు, నా ప్రభు దగ్గరే. Praise the lord, హల్లెలూయా. అంతే. మొదలైన తీర్మానాలు చేయాలి. ఇంతకుముందు 2 కుంపట్లు ఉన్నాయనుకో, ఇక ముగింపు చెప్పాలి. 2 కుంపట్లు అంటే అర్థం ఉందా? తెలుసా మీకు?
చట్టబద్ధంగా భార్య, ఇల్లీగల్గా ఎట్లాంటి అక్రమ సంబంధాలు చేసేసేయాలి. అపవిత్రతను విసర్జించాలి. ఎందుకంటే ఇక నుంచి నువ్వు దేవుని నివాసం. ఎప్పుడైతే బాప్తీసంతో కడగబడతావో దేవుని పరిశుద్ధాత్మ నీలోనికి నాలోనికి వచ్చి నివాసం ఉంటాడు. నేను చెప్పానా? వాక్యమే చూడు, అపోస్తల కార్యము 2:39-40 చూడు.
38వ వచనం. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం
చాలా మందికి బాప్తీసం గురించి తెలియదండి సరిగా, అందుకే మొత్తం వర్ణించి చెప్తున్నాను నేను.
ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
పొందండి. అది లెక్క. ఎప్పుడైతే మనం కడగబడతామో మనలోనికి దేవుడు తన పరిశుద్ధాత్మను పంపుతాడు. పరిశుద్ధాత్మ అంటే దేవుని ఆత్మ తానే వచ్చి మన ఆత్మలో నివాసం ఉంటాడు. అర్థమైందా? బాప్తీసం పొందిన తర్వాత ఎవరు వస్తున్నారు నీలోనికి? నేను చెప్పానా వాక్యమా? అది పరిశుద్ధాత్మ తానే మనల్ని నివాసంగా చేసుకొని ఇక ఆయన ఉండి ఏలబోతున్నాడు. ఇక మనం దుష్టచర్యలు చేయకూడదు, అక్రమ మార్గాల్లోనికి వెళ్ళకూడదు, తప్పుడు జీవిత విధానాన్ని విడిచిపెట్టి ఒక క్రొత్త జీవితం, క్రొంగొత్త జీవితం, ఒక నూతన జన్మ అనుభవాన్ని మనం ఇక నుంచి సాధన చేయాలి. ఏవైనా తెలిసి తెలియని స్థితిలో అడుగులు జారితే వెంటనే ప్రభు వైపు మళ్ళీ క్షమాపణ అడుక్కొని, లోపాలు దిద్దుకొని, పశ్చాత్తాపపడి మారు మనసు పొంది ప్రభు పాదాలను ఆశ్రయించి సరి చేసుకోవాలి. కొంతమందిని నేను ప్రశ్నించాను, బాప్తీసం తీసుకోవటానికి నీళ్లల్లోకి వచ్చినప్పుడు నేను అడుగుతా, భలే హాస్యాలు జరుగుతాయి అక్కడ, పిచ్చ కామెడీ జరుగుద్ది. ఒక తల్లిని అడిగా, ఎందుకు తీసుకుంటున్నావు బాప్తీసం అని. ఇంతసేపు ప్రసంగం చేసి ఎందుకు తీసుకుంటున్నావు బాప్తీసం అంటే నేనేం ఆశిస్తా సమాధానం? అయ్యా పాపాలన్నీ కడుక్కోవటానికయ్యా, పాప క్షమాపణ నిమిత్తం అయ్యా, ప్రభు రాజ్యంలో చేరటానికయ్యా అనే సమాధానాన్ని ఆశిస్తా. ఒక తల్లి ఏం చెప్పిందో తెలుసా? ఎందుకు తీసుకుంటున్నావు బాప్తీసం అంటే, పాప అవగాహన లేక నరాల నొప్పుల కోసం అంది. నరాల నొప్పులు పడుతున్నాయి అందుకని తీసుకుంటున్నా బాప్తీసం. తెలుసా నీళ్ళలోకి దిగితే బాప్తీసం ఎందుకు తీసుకుంటున్నావు అని అడిగితే, తీసుకుంటే మంచిదని తీసుకుంటున్నాను అంది. ఏం మంచిది అంటే, ఏం మంచిదంటే అదే మంచి, అంతా మంచే. ఈ కరెక్ట్ ఆన్సరు, నేను ఆశించిన ఆన్సరు కొంతమందిలో వస్తే కొంతమందిలో ఇలాంటి సమాధానాలు. కొంతమంది ఏం చెప్పారు తెలుసా? అయ్యా నాకు చాలా అప్పు ఉందయ్యా, ఆ అప్పు తీరితే నాయనా తండ్రి నేను బాప్తీసం పొందుతాను నాయనా తండ్రి అనుకున్నానయ్యా, నాయన దయ వల్ల అప్పు అంతా తీరిపోయింది అందుకని పొందుతున్నానయ్యా. మరి మళ్ళీ అప్పు అయితే ఏం చేస్తావు అన్న. అంటే అప్పు తీరినందుకు బాప్తీసము, రోగం తగ్గినందుకు బాప్తీసం, కూతురికి పిల్లగాడు పుట్టాడని బాప్తీసం, కొడుకు పెళ్ళయిందని బాప్తీసం, అబ్బాయికి ఉద్యోగం వచ్చిందని బాప్తీసం, ఇవన్నీ తప్పు. అవన్నీ మొక్కుబడి కింద తీసుకునే బాప్తీసమాలు, ఇవి కరెక్ట్ కాదు. పెళ్లి చేసుకుంటా పెళ్లి కోసమని బాప్తీసం. ఇప్పుడు అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఒప్పందం అయింది, ఇక పెళ్లి సమయం, ఇక బాప్తీసం ఇచ్చి పెళ్లి చేయాలా? ఎందుకంటే బాప్తీసం పొందిన వాళ్ళు సర్టిఫికేట్ పొందడానికి అర్హులు కాబట్టి అబ్బాయి సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఇద్దరు బాప్తీసం పొందిన వాళ్ళు అయి ఉండాలి అంట. అందుకని పెళ్లి బాప్తీసం. పెళ్లి బాప్తీసంలో అబ్బాయి మునిగేటప్పుడు అబ్బాయికి సిలువ దర్శనం కనపడేద్దా, అమ్మాయి కనపడుతుంటుందా దర్శనంలో? ఉన్నమాట మాట్లాడుకుంది, ఎవరు కనపడుతుంటారు? ఇప్పుడు వాడు ఎవరి కోసం తీసుకుంటున్నట్టు బాప్తీసం? కళ్ళు మూసి ఎవరిని గుర్తు చేసుకుంటాడు? సిలువలో మన పాపాల కోసం ప్రాణం పెట్టిన యేసయ్య కనపడ్డం, అమ్మాయి కనపడుతుంటుంది, అమ్మాయికేమో అబ్బాయి కనపడుతుంటాడు. ఇట్లాంటి హాస్యాస్పదమైన విషయాలు కూడా లేకపోలేదు. సో పెళ్లి కోసం బాప్తీసం. మరో చోట అడిగా విచిత్రమైన సమాధానం వచ్చింది. ఒక కొత్త ప్రాంతంలో పరిచర్య కోసం వెళ్తే కొంతమంది పరిచయం అయ్యారు. బాప్తీసం పొందారా అని అడిగా. ఓ 4 సార్లు పొందామన్నారు. నిజంగా జోక్ కాదు, నాకు మైండ్ పోయింది. 4 సార్లు బాప్తీసం పొందటం ఏందిరా అని నేను ఆశ్చర్యపోయా. ఒకసారి కాదు 4 సార్లు అన్నారు. ఎందుకంటే బాప్తీసం పొందితే చర్చి కట్టిస్తామన్నారంట. అందుకని బేస్మెంట్ వేసి ఒక రౌండ్ బాప్తీసమాలు ఇచ్చారంట, ఫోటోలు పంపించారంట. అక్కడ నుంచి దర్వాజాలు మట్టం చేసి మళ్ళీ ఒకసారి బాప్తీసమాలు వాళ్ళకే, స్లాబ్ మట్టం చేసి ఒకసారి బాప్తీసం, మళ్ళీ స్లాబ్ వేసినాక ఒకసారి బాప్తీసమాలు మళ్ళీ వాళ్ళకే, చర్చి కోసం బాప్తీసం. ఇప్పుడు లేదులే దేవుడి దయ వల్ల. ఆ మధ్యకాలంలో కొన్ని సంవత్సరాల క్రితం ఇట్లాంటి తంతులన్నీ జరిగినాయి. తప్పు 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 తప్పున్నర తప్పు. ఒక తమ్ముడు నీళ్ళల్లోకి వచ్చి అడుగుతున్నాడు, బాప్తీసం ఎందుకు తీసుకుంటున్నావు అని నేను అడిగితే, మానాలని నేను తిప్పలు పడ్డది, మానుకోలేకపోతున్నాను, మంద తీసుకుంటే నన్ను మానుకుంటానని తీసుకుంటున్నాను అన్నాడు.
చూసారా? అయ్యా మానుకొని తీసుకుంటున్నావా లేకపోతే మానుకుందామని తీసుకుంటున్నావా అని అంటే, తీసుకుంటున్నానా మానుకుంటానా అని అంటే ఇంకా వదల్లా. దావీదు పాష గారు ఒక ఆయన అడిగాడు, బాప్తీసం వరుసగా ఇచ్చేటప్పుడు నీళ్ళల్లో వస్తారు కదా వరుసగా క్యూలో, ఆ వచ్చేవాళ్ళు ఒక ఆయన అడిగాడు, ఎందుకు తీసుకుంటున్నావు బాప్తీసం అని. నీకు తెలియదు ఏందన్నాడు. నాకు తెలిసిలే నువ్వు చెప్పు అన్నాడు. తెలిసినప్పుడు ఇక నేను చెప్పేది ఏముంది, అందరూ ఎందుకు నేను అందుకే అన్నాడు. మా ముదురు తెలివితేటలు ఆయన ఒక్కొక్కళ్ళు, మామూలు ముదురు తెలివితేటలు కాదు. అందరితో వదిలాడు. ఎవరైనా తెలియని వాళ్ళు పెట్టారు ఏంది ఎడా అంటున్నాడు. ఎంత జ్ఞానమో! ఈ జ్ఞానం చెప్పేటప్పుడు బాగా మైండ్ పెట్టింటే బ్రహ్మాండంగా ఉంటుందిగా. ఆహా, అప్పుడు వినరు. దయచేసి మీరు అట్లాంటి సమాధానాలు చెబుతారా? దండం. కరెక్ట్ ఆన్సర్ రావాలి. ఎందుకు తీసుకుంటున్నామంటే నా పాపముల పరిహారము నిమిత్తము, పాప క్షమాపణ నిమిత్తము, పాపములు కడగబడు నిమిత్తము, దైవరాజ్యములో చేరటానికి, క్రొత్త జన్మ అనుభవంలోనికి రావడానికి, నూతన సృష్టిగా మారడానికి, యేసయ్యను ధరించుకోవడానికి, యేసునొద్దకు చేరటానికి నేను బాప్తీసం అన్నా. అప్పులు తీరతాయనా, నొప్పులు తగ్గుతాయనా, అనుకున్నవి జరుగుతాయనా, కోరిన కోరికలు తీరుస్తాడనే కాదు. పాపాలన్నీ కడిగి పరలోక రాజ్య ప్రవేశం ఇస్తాడని, జీవగ్రంథంలో పేరు లిఖిస్తాడని. చెప్పిన సమాధానాల్లో ఒక్కటి చెప్పినా తృప్తి నాకు. పాపక్షమాపణ నిమిత్తం, పరలోక రాజ్య ప్రవేశం నిమిత్తం, నరకాగ్ని నుండి విమోచింపబడటానికి, తప్పించబడటానికి. ఘోర నరకం కదండి మరి, లేకపోతే అగ్ని ఆరదు పురుగు చావదని చెప్పాలా బైబిల్లో? క్లియర్గా ఉంది చూడండి. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం 15వ వచనం చదవండి. బాప్తిస్మం పొందిన వాని పేరు జీవగ్రంథంలో రాయబడుతుంది, పొందని వాడి పేరు రాయబడదు.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను.
అబ్బా, ఎంత భయంకరమైన స్టేట్మెంట్ చూడు, ఎంత భయంకరమైన స్టేట్మెంట్ చూడు. ఎవని పేరైనను
జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల.
చూడండి, తీయండి. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 15వ వచనం తీ తల్లి, తీసి ఆ మాట అండర్లైన్ చేయి తల్లి. ప్రకటన గ్రంథం చివరి పుస్తకం అమ్మా, లాస్ట్ పుస్తకం, 20వ అధ్యాయం 15వ వచనం, ఆ మాట అండర్లైన్ చేయమ్మా.
20:15. ఎవని పేరైనను
జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును.
ఓకేనా? వ్రాయబడినట్ట బడనట్ట? వ్రాయబడినట్టు కనబడని ఎడల ఏమవుతాడు? వ్రాయబడితే నిత్య జీవం. ఎప్పుడు రాయబడిద్ది? అది ఇంత డేంజర్ ఉందని మొత్తుకొని చెప్పేది. చెప్పిన మాట వినండో, మీకు దండం పెడతా, మారు మనసు పొందండో, బాప్తిస్మం పొందండో, ఎన్ని రకాలుగా దండాలు పెట్టి చెప్పినా ఒక్కొక్కళ్ళు ఎటకారం చేస్తున్నారు. 70 ఏళ్ళు వచ్చినాయి ఒక ఆమెకి. బాప్తీసం పొందుతావా పెద్దమ్మ, ఇంకా పొందవచ్చు కదంటే ఇప్పుడే ఇప్పుడు తొందర ఏముందిలే అంటుంది. ఒకళ్ళు కాదు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది అయ్యలేరు నాకు. పెద్ద ఆయన ఉన్నాడు, 70 ఏళ్ళు వచ్చినాయి ఆయనకి కూడా. పొందుతావా బాప్తీసం, పాపాలన్నీ కడగబడి పరలోక రాజ్యం చేరుతావంటే పొందుదాం, తొందర ఏముంది, తొందర ఏముంది, తొందర ఏముంది. 70కి వచ్చాడు. ఇక అండర్స్టాండింగ్కి వస్తారో లేకపోతే ఇటిని ఇటు వదిలేస్తారో నాకు సంబంధం లేదు. చెప్పటం నా ధర్మం, వినకపోతే ఎవరి కర్మ? మీ కర్మ. ఎవరు అన్నారు మీ కర్మ అని? నా కర్మేం కాదు, విననోడి కర్మ. దేవునికి స్తోత్రం. చెప్పటం నా ధర్మం, వినకపోతే మీ కర్మం అంటున్నారు ఎవరో. ఆ డైలాగ్ నాది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నా కర్మే, నేను పొందా. నాలుగే నాలుగు ఆదివారాలు చర్చికి వెళ్ళింది, 5వ వారంలో అవకాశం వచ్చింది, నాకు వాక్యం అర్థమైంది, ఇంకెందుకు ఆలస్యం చేయాలి? కాబట్టి యేసు రక్తంలో ప్రతి పాపం కడుక్కొని క్రొత్త సృష్టిగా మారాలని నిర్ణయించుకున్నా. అంతకుముందు అన్ని వ్యసనాలు అలవాట్లు అన్నీ ఉండే, వాటన్నిటిని ముందు వదిలేసుకున్నా. సిగరెట్ తాగుతుండే, మద్యం సేవించుతుండే, ఫ్రెండ్స్ స్నేహాలతో అల్లరి చిల్లర చేష్టలు చేస్తుండే, అన్నిటికీ ఫుల్ స్టాప్. ముందే బాప్తీసం పొందినా కాదు, పొందక ముందే డిసైడ్ చేసి అవన్నిటిని కూడా బ్రేక్ చేసి పోయి బాప్తీసం ముందే. అంతకుముందు విగ్రహారాధన చేస్తుండే, అది కూడా బ్రేక్ చేశా. ఎందుకంటే నిజమైన దేవుడు ఎవరో, నా పాపముల కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన వాడెవరో నాకు గ్రంథంలో అర్థమైంది. ఇంకెందుకు ఆగాలి? ఇంకెందుకు నా కోసం ప్రాణం పెట్టని వారికి మొక్కాలి? ఇదిగో అరచేయి చూడండి, అరచేయి. కర్పూరాలు ముట్టించి హారతులు, చెంచాలు స్పూనుల్లో కాదు, అరచేతులు కాల్చుకొని అరచేతులు ఇచ్చా. వాడు జూమ్ చేస్తే కనపడింది మీకు. కనపడుతుందా? ఇక్కడ కనపడుతుందా? ఎంతమంది కనపడుతుంది?
ఒకసారి కాదు, 2 సార్లు కాల్చుకున్నా చెయ్యి. భక్తి స్వామి ఏసై దగ్గరికి వచ్చాను, ఏసై చేతులు కాల్చుకోమల్లా, మూతులు కాల్చుకోమల్లా. నాకు ఐదా ఇదా అని ఏం చెప్పాలా, మారు మనసు పొందు, పాప జీవితాన్ని విడిచిపెట్టు అన్నాడు.